జంబర జంబా. ఓహో, హోంబెల్లు కొట్టారు, పిల్లలందరూ బయటికి వెళ్తున్నారు. మరి టీచర్ లోపలికి వెళ్తుందేమిటి? ఓహో, బహుశా ఎక్స్ట్రా క్లాస్ తీసుకుంటుందేమో. వచ్చే వరకు ఇక్కడే ఉండి బీటు కొడతా, నే బీటు కొడతా. ఆహా, హలో, మీ పేరేంటి?
హలో పాకీజా.
అవును, స్కూల్లో మీరు పిల్లలకి చెప్పే సబ్జెక్ట్ పేరేంటి?
శుభ్రత పరిశుభ్రత.
ఓహో, ఆరోగ్య శాస్త్రం అన్నమాట. సైన్స్. అబ్బో, చాలా కష్టం.
ఒకరా ఇద్దరా, ఆరు వందల మంది పిల్లలు. ఒక్కరోజు నేను స్కూలుకి రాకపోతే స్కూలు గబ్బు పట్టిపోతుందండి.
గబ్బు. ఓహో, సైన్స్ ల్యాబ్ కదా, నీట్ గా ఉంచకపోతే కంపు కొడుతుంది మరి.
వస్తానండి. మేడ బాపాయ్ గారి ఇల్లు కూడా నేనే ఒప్పుకున్నాను. బాయ్.
మేడ బాబాయ్ గారిల్లా అంటే ఆ పిల్లలకు కూడా నువ్వే ట్యూషన్ చెప్తున్నావు.